అందరికీ నమస్కారం. మన Adhyatmikaa Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం, పదవ రోజు మహానవమి పర్వదినం. ఈ శుభగడియల్లో సకల దుష్టశక్తులను సంహరించే అపరాజిత శక్తి శ్రీ మహిషాసుర మర్దినీదేవి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిస్తోంది. ఈ వీడియోలో మనం ముఖ్యంగా మూడు విషయం తెలుసుకుందాం. అయిగిరినందిని శ్లోకం యొక్క స్థాని, త్రిశూలం యొక్క ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి, అది మనలోని ఏ గుణాలని సూచిస్తుంది, మహిషాసుర మర్దినీదేవి దర్శనం వలన మనకు కలిగే ధైర్యం, స్థైర్యం మరియు దిగ్విజయాలు ఏమిటో తెలుసుకుందాం. మరి ఈ దివ్యమైన అవతార మహిమలను తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు తప్పక చూడండి. శ్లోకం మరియు దాని దివ్యర్థం. అయిగిరినందిని సందిత మేదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరికృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఓ పర్వతరాజ నందిని, నీవు ఈ లోకాన్ని ఆశ్రయంగా చేసుకుని ఈ సృష్టి మొత్తానికి సంతోషాన్నిచ్చే మాత. వింధ్యపర్వత శిఖరాలపై కొలువై ఉన్న దైవమా, శివుని ప్రియ భార్యవై శ్రీ మహావిష్ణువును సంతోషింపజేసే శక్తివి. రాక్షసుడైన మహిషాసురుడిని తన శక్తితో అణచివేసిన మహిషాసుర మర్దినీదేవి, నీకు ఎల్లప్పుడూ విజయం కలుగుగాక. మహిషాసుర మర్దినీదేవి అలంకారం యొక్క ప్రాముఖ్యత. అమ్మవారు ఈరోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవిగా దర్శనమిస్తారు. అమ్మవారు అష్టభుజాలతో సింహవాహిని అయి దుష్టుడైన మహిషాసురుడిని సంహరించి లోకానికి శాంతిని ప్రసాదించింది. మహిషాసురుడు కేవలం రాక్షసుడు కాదు, అతడు మనలోని మూర్ఖపు బుద్ధికి, అహంకారానికి ప్రతీక. మనలోని ఆ చెడు లక్షణాన్ని అంతం చెయ్యాలని అమ్మవారు ఈ అవతారం ద్వారా తెలియజేస్తుంది. ఈ సంహారానికి ముఖ్య ఆయుధం త్రిశూలం. దీని మూడు మొనలు మనలోని మూడు గుణాలైన మంచి గుణం సత్వ, పనిచేసే గుణం రజస్ మరియు బద్ధకం, చీకటి గుణం తమస్ అనే శక్తుల మధ్య సమతుల్యతను సాధించటం ద్వారానే మనలోని అహంకారాన్ని జయించగలమని సందేశమిస్తాయి. ఈ మహానవమి నాడు మహిషాసుర మర్దినీదేవిని దర్శించడం వలన మనలో పేరుకుపోయిన అరిష్వర్గాలు, అంటే చెడు ఆలోచనలు, శత్రువులు నశించిపోతాయి. మనకు సాత్విక భావం ఉదయిస్తుంది. అంతేకాకుండా సర్వదోషాలు పూర్తిగా అంతమైపోతాయి. మనకు అపరిమితమైన ధైర్యం, స్థైర్యం మరియు దిగ్విజయాలు చేకూరుతాయి. అమ్మవారి కరుణతో అసాధ్యాలు సైతం సుసాధ్యమవుతాయి. ఈ శుభదినాన మహిషాసుర మర్దినీదేవి ఆశీస్సులు
మనందరిపై ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కటం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.